యావత్ భక్తకోటికి కూడా ఈరోజు తెలియజేస్తుంది ఏంటంటే, మన ద్వారపూడి గ్రామంలో శ్రీ వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కావడోత్సవం మొదలుపెట్టి యాభై సంవత్సరాలు అవుతుంది. ఎక్కడో వ్యాపార నిమిత్తం వచ్చి తమిళనాడు నుంచి మన ద్వారపూడి గ్రామంలో వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కావడి ఉత్సవాన్ని యావత్ భక్తకోటికి కూడా పరిచయం చేసిన మహా భక్తి శిఖామణి మహనీయులు మన మాదేశ స్వామి గారు. ఈ యొక్క కావడోత్సవం మన ద్వారపూడి గ్రామంలోనే కాకుండా మన చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో కూడా ఆయన ఇచ్చిన దారిలో నడుస్తూ ఆయన యొక్క శిష్యులైనటువంటి మేము ఈ యొక్క కావడి ఉత్సవాన్ని ప్రతి గ్రామానికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా కుమారస్వామి యొక్క మహోత్తర మహోత్సవాన్ని అందరూ కూడా జరుపుకోవడానికి ఆ యొక్క కుమారస్వామి యొక్క కరుణా కటాక్షల కృపాత్రులు అవుతూ అనపర్తిలోని మాచవరాన్న, కొమరపాలెం, రాయవరం, ఏలేశ్వరం, కత్తిపూడి అనేక గ్రామాల్లో మన ద్వారపూడి నుంచి మాదేశ గురుస్వామి గారైన మేమైనా శిష్యులని మమ్మల్ని తీసుకెళ్లి ఈ యొక్క ఉత్సవం ఎంతో అత్యంత అద్భుతంగా జరపడం జరుగుతుంది. ఇందాక మన గురువు గారు చెప్పినట్టుగా ఇది ఎవరి గొప్ప కాదు, ఆ యొక్క సిరిగల స్వామి సుబ్రహ్మణ్య స్వామి. ఆ ఉత్సవం ఎక్కడ ప్రారంభించినా సరే ఐదుగురితో ప్రారంభిస్తే ఐదు వందల మంది అవుతారు, పది మందితో అయితే వెయ్యి మంది అవుతారు. అదేవిధంగా మేము వెళ్ళిన చోటల్లో కూడా చూస్తున్నాం. మొట్టమొదటిగా ఆయన చెప్పినట్టుగా ద్వారపూడిలో ఒక కావిడి కట్టి ప్రారంభిస్తే ఈ రోజు ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. అలాగే మేము ఆయన బాటలో నడుస్తూ ప్రతి ఊరిలో కూడా ఈ కార్యక్రమం మొట్టమొదటిగా మొదలుపెట్టినప్పుడు ఆయన చెప్పిన విధంగానే ఉన్న తర్వాత అది చూడడానికి మా యొక్క రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా కూలీనాలీ చేసుకున్నవారు, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు. కానీ ఈ యొక్క పాల్గొన మాసంలో ఈ యొక్క మా కుమారస్వామి మాల ధరించి ఐదు ఒక్కరు ఐదు రోజులు కూడా గ్రామోత్సవం జరిపి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పనులు పక్కకు పెట్టి ఆ యొక్క స్వామి సేవలో ప్రతి ఒక్కరు కూడా నిమగ్నమై ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని గ్రామ శ్రేయస్సు కొరకు జరుపుతున్న యావత్ భక్తకోటి కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. ఈ యొక్క కావడిత్సవం మొదలుపెట్టి యాభై సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో మన మాదేశ గురుస్వామి గారి దంపతులకి స్వామివారికి అభిషేకాల అనంతరం యావత్ భక్తకోటి కలిసి కూడా ఆయన్ని ఘనంగా సన్మానించుకొని వెండి కంకణధారణం చేయడానికి ఆయన యొక్క శిష్యులు కుమారస్వామి యొక్క భక్తులు నిర్ణయం జరిగింది. అదేవిధంగా మన దేవాలయ అర్చకులైనటువంటి శర్మ గారు దంపతులు ఈ యొక్క కావడోత్సవం మొదలుపెట్టిన నుంచి కూడా ఆయన కూడా ఆ స్వామి సేవలో తరిస్తూ మమ్మల్ని తరింపజేస్తూ ఉన్న ఆ శర్మ గారిని కూడా ఈరోజు యావత్ భక్తకోటి కూడా సన్మానించడం జరుగుతున్నది. కావున మరి కొద్దిసేపట్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్త మహాశయులు పాల్గొంటారని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. ఇటువంటి మహత్తర కార్యక్రమం ప్రతి గ్రామంలో జరిగితే ఆ యొక్క గ్రామం మన ఒక స్వామి గారు చెప్పారు, తమిళనాడు అంత సుభిక్షంగా ఎందుకు ఉంది అంటే ఆ యొక్క కుమారస్వామి వెలిసి ఉండడం వల్లనే ఆ యొక్క రాష్ట్రం అంతా కూడా సిరి సంపదలతో తొలతూగుతుందని. అదేవిధంగా ఒకప్పుడు మన ద్వారపూడి గ్రామం ఎలా ఉండేది, ఇప్పుడు మన ద్వారపూడి గ్రామం ఎలాగున్నది, ఇదే సెంటర్లో మన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఎలా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా స్వామి వెలిసారు, అప్పుడు జనం ఏంటి మన గుడికి, ఇప్పుడు ఏంటి అన్నది ప్రతి ఒక్కరూ గ్రహించి ఆ స్వామిని నమ్మి ఆ యొక్క స్వామి సన్నిధానంలో పాదాల చెంతకు చేరి ప్రతి ఒక్కరూ కూడా స్వామిని మనసారా తలచి స్వామిని యొక్క తరించి స్వామి యొక్క కృపా కటాక్షాలు కృపాతులు కాగలడని మాదేశ గురుస్వామి గారి తరపున యావత్ శిష్యులము భక్త మహాశయులు కోరుచున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క గురుస్వామి గారి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. వెట్రివేలు మురుగులకి, వెట్రివేలు మురుగులకి.